ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధదోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమన గుణభాషణములు అని విజ్ఞాపన చేస్తూ మనం ద్వాదశ స్కందం శ్రీమన్ మహాభాగవతం పోతనామాత్యుల వారి దాంట్లో ప్రవేశిస్తూ ఉన్నాం. మిత్రులారా, భాగవతము తెలిసేవాడైనా నాకు తెలుసు అంటే భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైనా విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. మా అమ్మాయి పెద్దమ్మాయి మాధవి, ఆమె ఒక క్వశ్చన్ వేసింది. నాన్నగారు, భాగవతం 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 అంటే చదివినా చదవకపోయినా ఎప్పటికైనా భాగవతారుడు కదా అంది. భాగవతం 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 అంటూ ఉంటే ఎప్పటికైనా బాగు అవుతారు కదా అన్నారు కదా, ఏమిటి విశేషం అని చెప్పి. ఈ భాగవతం సాక్షాత్తు వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రపూరిత పూతమైనటువంటిది. వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రంలో 12 అక్షరాలు ఉంటాయి. ఈ 12 అక్షరాలు భగవంతుడి యొక్క 12 అవయవాలకు ప్రతీకలు. ఈ భగవంతుని దేహంలో ఉన్నటువంటి అవయవాలు 12 అవయవాలకి 12 స్కంధాలు. ఇందులో ప్రతి స్కంధం కూడా భగవంతుని గురించి చెప్పేటువంటివే. ఇలాంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి భాగవతాన్ని ఎవరైనా నాకు తెలుసు, నాకు అన్నీ వచ్చు అని చెబితే నవ్విపోదురుగాక. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు. ఎవడైనా నాకు తెలుసు అంటే చాలా చిత్రం, నవ్వుకునే విషయం. నీకేం తెలుసురా, ఎందుకు ఎంత చెప్పినప్పటికీ కూడా అంత మిగిలి ఉంటుంది అక్కడ. ఎన్ని గంటలు చెప్పినప్పటికీ అంత మిగిలి ఉంటుంది. అందుకనే భాగవతాన్ని ఎప్పుడు కూడా ఏమంటారు, భాగవత సప్తాహం అంటారు. 7 పగళ్ళు చెప్పాలి దాన్ని, 7 రోజులు చెప్పాలి. మోక్షకారకమైనటువంటి మార్గం ఏమిటి అంటే భాగవతాన్ని 7 రోజుల పాటు వినడం, 7 రోజుల పాటు చెప్పడం. అది మహామంత్ర సంబంధమైనటువంటిది అన్నమాట.
ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రానికి ప్రతీక మహాభాగవతం. కాబట్టి భాగవతము తెలిసి పలుకుట ఎవరి చిత్రంబు. సూలికైన తమ్మి చూలికైన చెప్పేటువంటి వాడు రుద్రుడు కానీ, తమ్మి చూలి అంటే నారాయణ యొక్క కొడుకు అయినటువంటి బ్రహ్మగారు. బ్రహ్మ రుద్రాదుల వల్ల కాదు నాకు అన్నీ తెలుసు అని చెప్పడానికి. అయితే నీకెక్కడ తెలుసాయి అంటామేమో. విబుధ జనుల వలన విన్నంత కన్నంత, మహానుభావులైన వాళ్ళు పెద్దలు పూర్వాచార్యులు ఎంతో మహాభాగవతోత్తములు ఉన్నారు. వాళ్ళ సన్నిధిలో శ్రద్ధాళువులై నేను విన్నాను. ఆ విన్నదాన్ని విబుధ జనుల వలన విన్నంత కన్నంత, విన్నటువంటి విషయాలు మనసులో ఉండిపోయినాయి, కొన్ని జారిపోయినాయి. కన్నంత నేను అవగాహన చేసుకున్నాను, అవగాహించుకున్నాను నేను వాటిని. తెలియవచ్చినంత తేటబరుతూ, విన్నవి 100 అయితే పెద్దల దగ్గర కన్నవి అనుభూతి పొందినటువంటివి 75%, 25 పోయినాయి మధ్యలో ధారణ లేక. ఆ ఉన్నటువంటి 75%లో నేను చెప్పవచ్చేవాడికల్లా, చెబుదామనుకునేవాడికల్లా 50% మాత్రమే ఉండిపోయినాయి. చెప్పవచ్చేవాడికి 25% ఉంది. కాబట్టి అమోఘమైనటువంటిది, అపరిమితమైనటువంటి భాగవత విశేషాలన్నింటినీ కూడా చెప్పాలంటే బ్రహ్మ రుద్ర ఇంద్రాదుల వల్ల కాదు పమ్మని చెప్పి, ఏదో పెద్దల దగ్గర విన్నాను కాబట్టి కొన్ని జ్ఞాపకం ఉన్నంత వరకు కొన్ని ధారణ చేశాను, కొన్ని చెబుదామనుకుంటున్నాను, చెప్పడానికి మాటలు చాలక కొన్ని పోయినాయి, మిగిలిన భాగాన్ని మీకు చెబుతున్నాను, మొత్తం కలిస్తే 10% కూడా ఉండదేమో అన్నట్లుగా చెప్పారు. ఇంకో విశేషం ఏమిటి అంటే, భాగవతాన్ని ఎవరు రాశారు అంటే పోతన గారు ఆంధ్ర భాగవతాన్ని రాశారు. ఆయన ఏమన్నాడు? అయ్యా భాగవతము పలికెడిది భాగవతమట, మీకు వినిపించేది భాగవతం, పలికించెడివాడు రామభద్రుండట. ఈ భాగవతం రాసింది జంట కవులు, ఇద్దరు కవులు రాశారట. ఒక ఆయన చెప్తూ ఉన్నాడు, ఒక ఆయన రాస్తూ ఉన్నాడు. ఆ చెప్పేవాడు ఎవడు అంటే సాక్షాత్తు రామచంద్రమూర్తి చెప్తున్నాడు. పోతనామాత్యుడు రాస్తూ ఉన్నాడు. పలికించటివాడు రామభద్రుండట. నీకేమిటయ్యా రెమ్యూనరేషను, నీకేంటి లాభం అంటే, నే పలికిన భవహరమగునట. నేను ఆ భాగవతం చెప్పే విషయాలు నా నోటి ద్వారా పలికితే నా యొక్క జన్మ ధన్యమైపోతుంది అన్నాడు. భవహరమైపోయి ఇంక మోక్షమేగా. ఈ సాంసారికమైనటువంటి బంధాలన్నీ తెగిపోయిన తర్వాత మిగిలేదల్లా ఒకటి ఏమిటి అంటే భగవంతుల్లో చేరిపోవడమే. సాయుధ్యం, సాన్నిధ్యం, సామీప్యం అంటారు. కాబట్టి ఆయన చేరిపోవడమే. కాబట్టి నేను పలికినందువల్ల భవహరమైపోతుంది. కాబట్టి పలికెదా ఎందుకంటే లాభం ఏం కావాలి నాకు, అందుకని అదే నేను మాట్లాడతాను. వేరుండుగాథ పలుకగనేలా, ఇంకో మాట చెప్పడం ఎందుకు? కేవలం నీ నామస్మరణ చేసినందువల్ల నాకు అసంఖ్యాకమైనటువంటి అపరిమితమైనటువంటి దివ్యలాభాలన్నీ చేకూరుతూ ఉంటే ఇది మినహాయించి మిగతా మాటలు చెప్పడం ఎందుకంటే అని ఆయన చెబుతూ, పలికించడివాడు రామభద్రుండటనే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాథ పలుకగనేలా. Why should I speak something else what is not useful to me? Simply by chanting something I'm getting salvation. I'm entitled to divine life of Lord Srimannarayana. Why should I talk about something else which is not useful to me? అన్నాడు పోతన గారు. ఆ క్రమంలో మాట్లాడుకుంటూ నిత్యానందం గారు మనం 12వ స్కంధంలోకి, భాగవతం యొక్క చివరి స్కంధంలోకి మనం వస్తున్నాం. ఇది ద్వాదశ స్కంధం. ఇందులో కలియుగం అంతా దీంతో మొదలవుతుంది. ఇది రాజవంశ చరిత్రం. ఇందులో కలియుగ లక్షణాలు, ప్రళయం వచ్చినప్పుడు, యుగానికి యుగానికి మధ్య ప్రళయం వచ్చినప్పుడు ఏ రకంగా ప్రళయకాలం ఏ రకంగా ఉంటుంది, ఏ ప్రళయం అనేది ఆ వివరణం, శుక మహర్షి చెప్పేటటువంటి క్వింటెసెన్స్, సమ్మప్ అంటామే, మహావిషయాలని చెప్పిన తర్వాత రీక్యాప్చులేషన్, సమ్మప్ అంటే శుభ సమాప్తి సందేశం అనుకోవాలా. అవి ఇప్పుడు కలియుగంలో ప్రవేశించేటప్పుడు ఈ కలియుగ లక్షణాలు, ఆ తక్షకుడి రావడం, పరీక్షిత్ మహారాజుకి వారం రోజుల పాటు టైం పెట్టడం, ఆయన మరణించడం, దాని తర్వాత ఆయన కొడుకు జనమేజయుడు సర్పయాగం చేయడం, ఆ తర్వాత మార్కండేయోపాఖ్యానం, అట్లాగే పురాణ శ్లోక గణనం, శ్రీమద్ భాగవత మహాత్మ్యం అనే కొన్ని ముఖ్యమైన ఘట్టాలు దీంట్లో మనం వింటాం. అయితే దశమ స్కంధాల్లో ఉన్న ఘట్టాలన్నీ పోతన గారు రచిస్తే, 11, 12 స్కంధాల్లో ఉన్నవన్నీ కూడా ఆయన శిష్యుడు వెలికంతల నారయ్య రచించారు అంటారు. పరీక్షిత్ మహారాజు గారికి శ్రీమద్ భాగవతం అంతా వినిపించినటువంటి శుకయోగీంద్రుడు సార్వకాలికం సార్వజనీనమైనటువంటి ఎంతటి మహత్తర సందేశాన్ని అందించాడో చూడండి. ఇక్కడ సిపి బ్రౌన్ చాలా అద్భుతమైన పద్యం అండి అది. పరీక్షిత్ మహారాజు గారు దుఃఖంలో ఉన్నాడు. దుఃఖంలో ఉన్నాడో యోగంలో ఉన్నాడో, వారం రోజుల్లో నువ్వు సర్పఘాతకుడు అయిపోతావని చెప్పి శాపం ఉంది ఆయనకి. కాబట్టి ఆయన దిగులు పడుతున్నాడేమో అనుకొని ఇప్పుడు సుఖయోగేంద్రుడు అందరికీ సంబంధించింది, అందరికీ అవసరమైన విషయాన్ని చెప్తూ ఉన్నాడు. అద్భుతమైన పద్యం అంటారు దీన్ని.
60-70 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడు ఎట్లా ఉంటాం ఎవరు చెప్పగలరండి? నిత్యం నిత్యం సన్నిహితో మృత్యు, చావు అనేది నిరంతరం కూడా సన్నిహితంగా ఉంటుందంటారు. భగవద్ అనుగ్రహం ఉంది కాబట్టి ఆ చావు మనల్ని చేయకుండా విడిచిపెడుతుంది. కానీ ఒక క్షణం కనుక పైన పక్కకు తప్పుకుంటే మనల్ని మృత్యు కబళిస్తుంది. ఎవరు చెప్తారయ్యా రేపు ఎట్లా ఉంటుందో? ఈ వేదాంత ధారణంతా మనం మాట్లాడుతూ ఉంటాం 60-70 ఏళ్ళు వచ్చేవాడికల్లా. ఇప్పుడు పరీక్షిత్ మహారాజు గారికి ఎప్పుడు పోవాలో తెలిసిపోయింది. ఎందుకంటే only 1 week time is given to you to pass to leave this world అనే విషయం. అందుకని ఆయన దిగులుతో ఉన్నప్పుడు అనుకొని ఆయన శుకమహర్షి చెప్తున్నాడు, ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము. నేను చనిపోతున్నాను అని భయం పెట్టుకున్నావేమో మనసు లోపల, మానేసేయి, ఆ భయమే పెట్టుకోవాకన్నాడు. ఏను మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము అన్నాడు. సంభవంబు కల మానవ కోటికి చావు నిక్కమవు. మనిషిగా జన్మించాడు అనగానే చావు కూడా దగ్గర పడింది. చావు కూడా ఎప్పుడో డిసైడ్ అయ్యే ఉన్నది. Once you are born, your death is also declared but not known to you. It has been written. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మానవుడిగా జన్మించాడు, ఏ మానవుడికైనా చావు తప్పదు, అవశ్యం. జన్మ దాని ఏమంటాం, జన్మించాడు అంటే మరణించాడు అని చెప్పి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. నాయనా, జాతస్య హి ధ్రువం మృత్యుః, నువ్వు పుట్టావనగానే మృత్యువు కూడా సంభవమే, దిగులు పడవాకు. ధ్రువం జన్మ మృతస్య చ, ధ్రువం జన్మ, చనిపోయినావనుకో మళ్ళా పుట్టడం కూడా ఖాయమే, నీవు చేసినటువంటి యోగాల్ని బట్టి కర్మల్ని బట్టి, ఆ కర్మ శేషం అనుభవించడం కోసంగా. కాబట్టి దిగులు పడబాకని చెప్పాడు. ఏను మృతుండనౌతునని ఎంత భయంబు మనంబు లోపలన్ మానుము, సంభవంబు కల మానవ కోటి చావు, మానవ కోటికి చావు నిక్కమవు. మానవుడు పుట్టాడు అంటే చావు కూడా తథ్యమని చెప్పాడు. కాబట్టి కాన హరితలంపుము, ఆ మిగిలి ఉన్న సమయం ఉంది కాబట్టి ఇక నుంచి అయినా కానీ చింతయామి హరిమే వసంతతం మందం అందహచితాననాంబుజం కులశేఖరాల వారు. కాబట్టి చావు తప్పదని తెలుసు కాబట్టి నీవు నిరంతరం కూడా మనసులో హరిని తలించు, హరినామస్మరణ చేయి, భగవన్నామం జపిస్తూ ఉండు, నామస్మరణ చేయి. The shortest and easiest way to get salvation is only to chant his sweet name constantly.
హరితలంబుము. అయితే ఏమిటి లాభం? ఇక కల్గదు జన్మము నీకు ధాత్రిపై. నువ్వు హరినామస్మరణ చేస్తూ ఉండేటైతే ఇక ఈ భూమి మీద నీకు ఏ రకమైన జన్మని ఎత్తాల్సిన అవసరమే లేదు. మానవనాథ ఓ రాజా, పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్. మాధవుడు, మాధవలోకం అంటే ఎక్కడ? శ్రీవైకుంఠం. కాబట్టి అలా చేసినట్లయితే శ్రీవైకుంఠం హాయిగా నిత్య నివాసం చేస్తూ సుఖంగా ఉంటావు. కాబట్టి నేను చచ్చిపోతాను, నేను మరణిస్తానని చెప్పి దిగులు పెట్టుకోవాకన్నాడు. చూసారా, ఇక్కడ ఓ చిన్న విశేషం ఉంది. ఒకడు సిపి బ్రౌన్ దొర గారికి ఒక లెటర్ ఒకటి రాశారు. ఆయన కలెక్టర్, కడప జిల్లాకి ఎక్కడో. అయ్యా, నాకు ఈ సమస్య ఉంది, నేను ఎన్నో ఉత్తరాలు ఎన్నో విషయాలు మనవి చేసుకుంటూ వచ్చాను, ఫిర్యాదులు మీకు ఇచ్చాను, పిటిషన్లు మీకు ఇచ్చాను, నన్ను పట్టించుకోవట్లేదు, నాకు చావు దగ్గర పడింది, నాకు ఇప్పుడు 90 ఏళ్ళు వచ్చినాయి, బహుకాలం బతకను, నేను చనిపోయే లోపలే నా సమస్య పరిష్కారం చేసినట్లయితే నేను ప్రశాంతంగా పోతాను అని చెప్పి ఒక లెటర్ ఒకటి రాశాడు. ఎవరికి? సిపి బ్రౌన్ దొర గారికి. ఆయన ఏం చేశాడు, మహానుభావుడు కదా, తొలి నిఘంటు కర్త ఆయన, ఆంధ్ర తెలుగు నిఘంటు రాసిన వాడు ఆయన, ఇది ఇంగ్లీష్ వాడైనా కూడా మన దేశానికి వచ్చి తెలుగు చక్కగా నేర్చుకొని, తెలుగు భాష అధ్యయనం చేసి గ్రామర్ నేర్చుకొని చక్కగా గ్రంథాలు రాసిన మహానుభావుడు, నిఘంటుకర్త ఆయన. ఆయన ఏమన్నాడు అంటే రిప్లై ఇచ్చాడు. ఎవరిచ్చాడు? ఈయన మృతుండనౌదునని ఇంత భయంబు మనంబు లోపలన్మానుము సంభవంబు గల మానవ కోటి చావు నిక్కమౌ కాన హరిందలంబుము. ఇక కల్గదు జన్మము నీకు ధాత్రిపై మానవనాథ పొందెదవు మాధవలోక నివాస సౌఖ్యముల్ అని సంతకం పెట్టి రిప్లై ఇచ్చాడు బ్రౌన్ ద్వారా. ఇంతటి మహాభాగవత ఫలాన్ని మానవ జాతికి అందించినటువంటి శుకమహర్షిని, అట్లాగే మహానుభావుడు వెలిగందల నారయ్య గారిని ఎలా కీర్తించాలి మనం? సకలాగమార్థ సకలార్థమార్థ పొరపార సకలాగమార్థ పారగుడ కలంక గుణాభిరాముడు అంచిత బృందారక వంజపాదయుగుడగు సుఖయోగికి వందనంబు సారిదీను నర్తున్ అని శుకమహర్షికి ఒక నమస్కారం చేస్తూ, ఈ రకంగా సూత మహాముని వినిపించినటువంటి మహాభాగవతాన్ని ఆద్యంతం కూడా ఆలకించినటువంటి శౌనకాది మహర్షులంతా కూడా ఎక్కడ నైమిషారణ్యంలో దివ్య తేజో విరాజితుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మనసులో ఎదల మనసులో పెట్టుకొని భద్రపరుచుకొని వారి వారి ఆశ్రమాలకు చేరుకున్నారు అని చెప్పాడు.
అని అని ఈ రీతి నుతించి భాగవతమాత్యంతంబు సూతుండు చెప్పిన సంతుష్ట మనస్కులైవిని మునుల్ ప్రేమంబునన్ పద్మనాభుని చిత్తంబున నిల్పి తద్గుణములన్ భూషించుతున్ ధన్యులైరి ధన్యులైచనిరి ఆత్మీయ నికేతనంబులకు నుత్సాహంబు వర్ధిల్లగన్. నారయ్య గారి కవిత్వం పోతన్న కవిత్వం అంత రసవంతరంగా అనిపించదు, కానీ నారయ్య అదృష్టవంతుడు కాబట్టి మహాకవి పోతన్న గారి పక్క ఆయనకి స్థానం లభించింది. 2 స్కంధాలు రాసిన మహానుభావుడు ఆయన. పోతన్న గారి ప్రియ శిష్యుడిని చెప్పుకున్నాడు. అటువంటి భాగవతాన్ని ఈ సంపుటంతో పోతన భాగవతం సంపూర్ణం అవుతూ ఉన్నది. మందార మకరంద మాధుర్యమయమైనటువంటిది, నిర్మల మందాకిని వీచిక విలసితమైనటువంటిది, బాల రసారసాల నవ పల్లవ కోమలమైనటువంటిది, భక్తిరస ప్రపూర్ణమైనటువంటిది అయినటువంటి ఈ భాగవతాన్ని చక్కగా మనం వింటూ ఉన్నాం. ఇక ఈ స్కంధంతో ఇది పూర్తవుతుంది. ఈ 12వ స్కంధంతో ఈ 12వ స్కంధాన్ని అవతరిద్దాం మనం. నీపాదకమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యును తాపసమందార నాకు దయసేయగదే.